హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back our channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఏంటో తెలుసా? వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, నాన్ వెజ్ తినకూడదని చెప్పేసి నాన్ వెజ్ లాంటిది ఏదైనా పకోడీ చేయాలనిపించింది. అందుకోసమే ఈ కాలీఫ్లవర్ పకోడీ చేద్దామని ఫిక్స్ అయ్యా. రెస్టారెంట్ అండ్ ఫాస్ట్ ఫుడ్ స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తా, చూసేయండి. హాఫ్ కేజీ కాలీఫ్లవర్ని తీసుకోండి, ఫ్రెష్గా ఉండేది. దీనికోసం చిన్న చిన్న ముక్కలుగా కాదు, మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక గిన్నెలో కొన్ని వాటర్ పోసుకొని అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత ఆ నీళ్ళను వంపేసి వీటిని పక్కకు తీసుకోవాలి. మళ్ళీ ఒక గిన్నెలో ఈ కాలీఫ్లవర్ ముక్కలు వేసుకొని అందులో half cup cornflour, half cup శనగపిండి, 1 table spoon garam masala, half table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ కారం. పకోడీ మంచి కలర్ రావడానికి అని చెప్పేసి కొంచెం ఫుడ్ కలర్ మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. 1 టీ స్పూన్ సాల్ట్, 1 టీ spoon జీలకర్ర వేసి ఉప్పు కారం పిండికి మొత్తం పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మొత్తం కాలీఫ్లవర్ ముక్కలకు పట్టేలాగా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. పిండి మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మొత్తం హీట్ అయ్యాక ఇందులో మనం ఇందాక కలిపి పక్కన పెట్టుకున్న క్యాబేజీ మిశ్రమాన్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకటికొకటి అంటుకోకుండా ఇలా వేసుకోవాలి. వేసిన వెంటనే ఓ తెగ కలిపేయకుండా ఒక 2 మినిట్స్ ఆగి ఆయిల్ బబుల్స్ అన్నీ పోయాక ఇలా మెల్లిగా కలుపుకోవాలి. అటు ఇటు మొత్తం ఫ్రై చేసుకుని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇలా జలిగంట సహాయంతో ఆయిల్ నుండి పకోడీని వేరు చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ చేసుకోవాలి. అలా చేస్తేనే పకోడీ పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు మిగిలిన పిండినంతటిని ముందు చూపించిన విధంగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది చికెన్ పకోడీకి ఏమాత్రం తీసిపోకుండా అంతే టేస్ట్, అంతే క్రంచీనెస్తో ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కాలీఫ్లవర్ పకోడీ ఎంత టేస్టీగా ఉంటుందో, వద్దన్నా మళ్ళీ మళ్ళీ కావాలనిపించేంత టేస్టీగా ఉంటుంది మరి. ఇప్పుడు ఇందులోకి 4 పచ్చిమిర్చి తీసుకొని కొంచెం ఘాట్లు పెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఘాట్లు పెట్టుకోకపోతే పైన చిల్లిపోతుంది. ఇందులో కొంచెం సాల్ట్ చల్లుకొని ఈ పకోడీ పైన పచ్చిమిర్చి, లాస్ట్లో కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే వేడి వేడి కాలీఫ్లవర్ పకోడీ రెడీ. ఏం చూస్తేనే నోరూరిపోతుంది కదా! ఆలస్యం ఎందుకు, మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో మొత్తం చూసాక ఒక్క చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. మీరిచ్చే ఒక చిన్న లైక్ వల్ల మన వీడియోస్ ఇంకొందరికి రీచ్ అవుతాయి. Please like, share, subscribe my channel for more videos. Thank you for watching.